Hi friends, welcome to Madhurima Boutique. ఈ రోజు అన్ని రచన గారండి డిఫరెంట్ ప్యాటర్న్స్ ఆర్డర్ ఇచ్చారు. చెప్పా కదా తన వీడియోస్ లో ముందు కూడా తన బ్లౌజెస్, వాళ్ళ అమ్మాయి ఫ్రాక్స్ అన్ని చూపించాం. మేడం ఎక్కడున్నా కూడా మనకి కొరియర్ ఇస్తారు. డిఫరెంట్ గా చేయించుకున్నారు చూడండి. నెక్ చూడండి, బ్యాక్ నెక్ ప్యాటర్న్ ఇలా ఇచ్చేసి డిఫరెంట్ గా హ్యాండ్ లో చూడండి, షార్ట్ హ్యాండ్ కి చిన్న హోల్ ఇచ్చేసి ఇలా మిడిల్ లో ఇలా బవ్ ఇచ్చేసాము. ఎంత నెక్ కూడా హ్యాండ్ చాలా డిఫరెంట్ గా వచ్చేసాయి. ఇది కూడా చూడండి, ఎల్లో శారీకి వాళ్ళ అమ్మాయికి శారీలో బ్లౌజ్ తో ఫ్రాక్ చేసాము. మేడంకు సపరేట్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఇలా వర్క్ చేసాము చూడండి. సింపుల్ బడ్జెట్ లో కావాలన్నారు. షార్ట్ హ్యాండ్ కి సింపుల్ గా ఇలా చిన్నగా లైన్ చేసేసాము. ఇది కూడా చూడండి, నెక్ ఎంత డిఫరెంట్ గా వచ్చేసిందో నెక్ ప్యాటర్న్. హ్యాండ్ చూడండి, చిన్న హ్యాండ్ కి మనము ఇలా వి ఇచ్చేసి మిడిల్లో ఇలా రింగ్ స్టైల్లో ఇచ్చేసాం. వీకే ఇలా చిన్న రింగ్ స్టైల్ వచ్చేసింది. ఇది కూడా బోట్ నెక్ లో ప్యాటర్న్ చూడండి. నెక్ ఇలా సింపుల్ గా నెక్ ప్యాటర్న్ ఇచ్చేసి షార్ట్ హ్యాండ్ కి ఇలా బవ్ ఇచ్చేసి చిన్న బఫ్ ఇచ్చేసాం చూడండి. షార్ట్ హ్యాండ్ నెక్ ఎంత డిఫరెంట్ గా వచ్చేసిందో, నెక్ షేప్ ఎంత బాగా బోట్ నెక్ లోనే ఇలా డిఫరెంట్ గా వర్క్ ఇచ్చేసాము. Back front hand same pattern వస్తుంది చూడండి. హ్యాండ్ కూడా ఎంత బాగా వచ్చేసింది, వర్క్ ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఆల్ ఓవర్ బుటీ ఇచ్చేసాము నెక్కి. ఇది కూడా హ్యాండ్ బోట్ నెక్ లోనే డిఫరెంట్ గా ఇలా స్కాలప్ తో వచ్చేసింది చూడండి. డిఫరెంట్ ఇలా స్కాలప్ తో టోటల్ వర్క్ నెక్ అయితే ఇలా ఫైనల్ గా ఇలా ఉంటుంది. ఫుల్ హ్యాండ్ అని ఫిట్ చేసాము చూడండి. శారీలో వచ్చేసి మనకి ఇలా బటర్ఫ్లై ఉంది. మేడం మనకి ఇలా ఒక బంచ్ లాగా కావాలన్నారు. బ్యాక్ ఇలా ఇచ్చేసి నెక్ షేప్ లోనే బ్యాక్ ఇలా బటర్ఫ్లై వచ్చింది. ఫ్రంట్ కూడా చూడండి, ఫ్రంట్ కి ఇలా మనకు కనిపించేలా ఇలా ఒక బటర్ఫ్లై ఇచ్చేసి హ్యాండ్ కూడా మిడిల్లో ఇచ్చేసాం చూడండి. ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. హ్యాండ్ స్కాలప్ తోనే ఇలా బటర్ఫ్లై వచ్చేసి. సో ఫ్రెండ్స్, మీ శారీలో ఎలాంటి డిజైన్స్ ఉన్నా కూడా మనము అలా కూడా కస్టమైజ్ చేయగలుగుతాం. ఇది కూడా మనకు బోట్ నెక్ లోనే ఫ్రంట్ వచ్చేసి ఇలా మనకు లైనింగ్ లేకుండా ట్రాన్స్పరెంట్ గా ఇచ్చేసాం చూడండి ఫ్రంట్ కి. బ్యాక్ కూడా సేమ్ అలాగే నెక్ ప్యాటర్న్ ఇచ్చేసి ఇక్కడంతా మనకు లైనింగ్ ఉండదు, ఈ ప్యాటర్న్ లో అంతా లైనింగ్ ఉండదు. ఇలా హ్యాండ్ కూడా బఫ్ ఇచ్చేసాం చూడండి. లోపల స్లీవ్ ఉంటుంది, చిన్న స్లీవ్ ఉంటుంది మనకి. ఇలా పైన ఇలా బఫ్ వచ్చింది. సో ఫ్రెండ్స్, ఎక్కువ ట్రెండీగా ఉంది. ప్రతి ఒక్కరు ఈ హ్యాండ్లర్ లైక్ చేస్తున్నారు. ఇలా మీకు కూడా డిఫరెంట్ డిజైన్స్ కావాలంటే follow me Madhurima Boutique. Please like, share.